బస్సుల వెనక మరియు ఇతర భారీ వాహనాల వెనక 50 మీటర్ల దూరం పాటించండి అని రాసి ఉంటుంది. ఎప్పుడైనా గమనించారా? కీపింగ్ సేఫ్ డిస్టెన్స్ అంటే ఏంటో తెలుసా? Motor vehicle driving regulations 2017 regulation 17 ప్రకారం మీ ముందు వెళ్తున్న వాహనానికి కనీస దూరం పాటించాలి. ఏదైనా కారణాల వలన మీ ముందున్న వాహన డ్రైవర్ అకస్మాత్తుగా బ్రేక్ వేస్తే ఆ వాహనానికి ఢీ కొట్టకుండా ఈ దూరం మిమ్మల్ని కాపాడుతుంది. అలాగే అత్యవసర కారణం లేకుండా అకస్మాత్తుగా బ్రేకులు వేయవద్దు. వర్షంలో లేదా పొగమంచు పడుతున్నప్పుడు వాహనాల మధ్య దూరం ఇంకా ఎక్కువగా ఉండాలి. వాహనానికి వాహనానికి మధ్య కనీస దూరం పాటించండి. సురక్షితంగా ప్రయాణం చేయండి.
ట్రాఫిక్ పోలీసులు వాహనదారుల కోసం కొన్ని కొత్త సూచనలు, కొన్ని కొత్త నిబంధనలు తీసుకొచ్చారు. అయితే వాటి వల్ల మన ప్రాణాలను, మనకు జరిగే ప్రమాదాలను కొంత మేరకు తగ్గించుకోవచ్చు. ఈ మధ్య కాలంలో రోడ్డు ప్రమాదాలు విపరీతంగా పెరిగిపోయాయి. ఎక్కడ చూసినా వాహనాలు వాహనాలు ఢీకొంటూ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. వాటిలో చాలా మంది ప్రాణాలను కూడా కోల్పోతున్నారు. తాజాగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత కూడా రోడ్డు ప్రమాదంలో మరణించారు. మనము ఎప్పుడు ఎక్కడ ఉంటామో, రోజంతా ఎక్కడ తిరుగుతామో మన ప్రాణాలకి నమ్మకం లేదు, ఎవరు హామీ ఇవ్వలేరు. కాబట్టి ఇలాంటి కొన్ని సూచనలు పాటించడం వల్ల జరిగే ప్రమాదాలను కొంతవరకు మనం తగ్గించుకోవచ్చు. అయితే ఈ రోడ్డు ప్రమాదాలను తగ్గించుకోవడానికి ట్రాఫిక్ పోలీసులు, సైబరాబాద్ పోలీసులు కొన్ని నిబంధనలు మనకు సూచించారు. వాటిని ఒక వీడియో రూపంలో స్పెషల్ గా తయారు చేసి మన కోసం విడుదల చేశారు. సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో ఇప్పుడు అది చక్కర్లు కొడుతూ ఉంది. దాన్ని చూసి అయినా మనం రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు చెప్పిన సూచనలు పాటిస్తే మన ప్రాణాలను కొంతవరకు కాపాడుకోగలం, జరిగే ప్రమాదాల నుంచి కూడా తప్పించుకోగలం. ఇంతకీ వాళ్ళు చెప్పింది ఏమిటంటే, మన ముందు ఒక వాహనం వెళ్తున్నప్పుడు మనం వెనకాల వెళ్ళేటప్పుడు ఆ వాహనానికి 50 నుంచి 100 మీటర్ల దూరం పాటించాలి. దానివల్ల కొంతమేరకు ప్రమాదాలు తగ్గుతాయి. ముందు వెళ్ళే వాహనం ఏదైనా కారణాల వల్ల సడన్ గా బ్రేక్ వేస్తే మన వాహనం ఆ వాహనానికి ఢీ కొట్టకుండా ఈ సామాజిక దూరం అనేది మనకు రక్షణగా ఉంటుంది. మనం గమనించినట్లయితే చాలా వరకు బస్సులు కానీ కార్లు కానీ వాటి వెనకాల కూడా రాసి ఉంటుంది, 50 నుంచి 100 మీటర్ల దూరం పాటించండి, ప్రాణాలను రక్షించుకోండి అని. అలాంటివి మనం రోజు చూస్తూనే ఉంటాం, కానీ వాటిని పట్టించుకోం. అలాంటివి పట్టించుకున్నప్పుడే మనం ఇలాంటి కొన్ని ప్రమాదాల నుంచి బయటపడతాం. ఇలాంటివన్నీ చూసి కూడా ప్రజల్లో మార్పు రావడం లేదు. కాబట్టి సైబరాబాద్ పోలీసులు ఈ కొత్త ముందడుగు ఒకటి వేశారు. ఆ వాహనాల వెనుక, బస్సుల వెనుక రాసి ఉంటే ఎవరు పట్టించుకోవడం లేదు. ఈ రోజుల్లో ఎవరు చూసినా పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఖచ్చితంగా స్మార్ట్ ఫోన్ చూస్తూనే ఉన్నారు. ఎప్పుడు చూసినా ఖచ్చితంగా ఫోన్లో అరచేతిలో ప్రపంచం అన్నట్లు స్మార్ట్ ఫోన్ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సామాజిక మాధ్యమాల్లో ప్రతి ఒక్కరు చురుగ్గా పాల్గొంటున్నారు. కాబట్టి సైబరాబాద్ పోలీసులు ఈ ఒక్క వినూత్న ఆలోచనకు దారి తీశారు. ఆ బస్సు వెనకాల, వాహనాల వెనుక ఉండే కొటేషన్ ని వీడియో రూపంలో చేసి విడుదల చేశారు. ఆ వీడియోకి ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో విపరీతంగా క్రేజ్ వచ్చింది. ఇప్పుడు జరుగుతున్న ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, యాక్సిడెంట్లు, పోతున్న ప్రాణాలను దృష్టిలో పెట్టుకొని చాలా మంది ఈ వీడియోని షేర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ బంధువులకు, ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కి షేర్ చేస్తున్నారు. దీనివల్ల జరిగే ప్రమాదాలు, వాటిని తగ్గించుకోవడానికి పోలీసులు సూచించిన నిబంధనలు ప్రతి ఒక్కరికి తెలుస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వాహనానికి వాహనానికి మనం వెళ్ళేటప్పుడు 50 నుంచి 100 మీటర్ల దూరం ఖచ్చితంగా పాటించండి, ప్రాణాలను రక్షించుకోండి. ఇక్కడ మనం చూస్తున్న వీడియోలో కూడా ఒక వాహనానికి ఒక వాహనం అంటే కార్లు సుమారుగా 10 నుంచి 15 కార్లు ఒకదాని వెనుక ఒకటి, ఒకదాని వెనుక ఒకటి ఢీకొట్టాయి. దానివల్ల ప్రతి ఒక్క కార్ కూడా డ్యామేజ్ అయింది. అదృష్టవశాత్తు ఈ వీడియోలో ఆ వాహనాల్లో ఉన్న వారికి ఏమీ కాలేదు. కాకపోతే మనం సాధారణంగా వెళ్ళేటప్పుడు విపరీతమైన స్పీడ్ లో వాహనాలు నడుపుతూ ఉంటాం. ఆ స్పీడ్ కంట్రోల్ కాకుండా వాహనాన్ని వాహనాన్ని విపరీతంగా ఢీకొని అందులో ఉన్న వ్యక్తులకు కూడా ప్రమాదాలు జరుగుతాయి. కొన్ని సమయాల్లో ప్రాణాలు కూడా కోల్పోతారు. కొంతమంది కాళ్ళు చేతి విరిగిపోయి బయటపడతారు. అసలు ఇలాంటి ప్రమాదాలు ఎందుకు జరగాలి? మనము మనకు తెలిసినటువంటి కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల వీటికి దూరంగా ఉండొచ్చు. మరియు చలికాలం, వర్షాకాలంలో అయితే ఈ వాహనానికి వాహనానికి దూరం అనేది ఇంకా కొంచెం దూరం పాటించాలి. ఎందుకంటే చలికాలంలో పొగ మంచు ఉంటుంది. పొద్దున నుంచి సుమారుగా 10 గంటల వరకు కూడా పొగ మంచు వాతావరణాన్ని వీడి వెళ్ళదు. కాబట్టి ముందు వెళ్తున్న వాహనం కానీ వెనకాల వచ్చే వాహనం కానీ మనకు కనిపించదు. కాబట్టి అప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. వర్షాకాలంలో కూడా విపరీతమైన వర్షాలు కురుస్తూ ఉంటాయి. ఆ వర్షంలో మనం వెళ్ళేటప్పుడు వాహనాలు అస్సలు కనిపించవు. వచ్చే వర్షపు నీటి వల్ల ముందున్న వాహనం కానీ వెనకాల వచ్చే వాహనాలు కానీ మనకు అద్దంలో కూడా కనిపించవు. కాబట్టి వర్షాకాలంలో కూడా విపరీతంగా యాక్సిడెంట్లు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ చలికాలంలో, వర్షాకాలంలో పొగమంచు, వర్షాకాలంలో ఈ సామాజిక దూరాన్ని ఇంకా కొంచెం దూరాన్ని పాటిస్తే ప్రమాదాలు జరగకుండా మనం బయటపడవచ్చు. ఈ రోజుల్లో ఎవరికి ఏమైతే మనకేంటి అని పట్టించుకోకుండా పక్కనే యాక్సిడెంట్ జరిగినా సరే చాలా మంది చూస్తూ ఉంటారు. కొంతమంది అయితే వీడియోలు తీస్తూ ఉంటారు. అలాంటివి చేసే బదులు వాళ్ళకి సహాయం చేయకుండా ఎవరికి వాళ్ళే యమునా తీరే అన్నట్టు నడుచుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి సమాజంలో మనం బతుకుతున్నాం. ఎవరు ఎవరికి సహాయం చేయరు. కాబట్టి మనం ఇలాంటి గవర్నమెంట్ కానీ మన పోలీసులు కానీ సూచించిన సూచనలు జాగ్రత్తగా పాటిస్తే మనకు జరిగే ప్రమాదాల నుంచి మనం బయటపడవచ్చు. సో కాబట్టి ఈ వీడియోలో చెప్పినటువంటి ట్రాఫిక్ పోలీసులు చెప్పినటువంటి కొన్ని కొత్త నిబంధనలు, వాటి సూచనలు పాటించడం వల్ల మనం జాగ్రత్తగా ఉండొచ్చు.